మాత్రే నమః. హరహర మహాదేవ శంభో శంకర. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మనము 8వ అధ్యాయం చెప్పుకోబోతున్నాం. 7 రోజులు కార్తీక పురాణం పారాయణ చక్కగా పూర్తయింది. 8వ రోజు ఈరోజు మనం కార్తీక పురాణం యొక్క మహిమను తెలుసుకుందాము. అయితే శ్రీహరి నామస్మరణ వల్ల మనకి ఎంత ఫలితం కలుగుతుందో అన్న దాని గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. అయితే జనక మహారాజు వశిష్ఠుల వారిని ఈ విధంగా అడుగుతున్నారు. ఏమనంటే, స్వామి మీరు మాకు చాలా విషయాలు చెప్పారు. స్నాన మహిమ, అలాగే దాన మహిమ, దీపారాధన మహిమ, అలాగే వనమహోత్సవ మహిమ, ఇవన్నీ కూడా చెప్పారు. పురాణ పఠనము, పురాణ శ్రవణం యొక్క మహిమ ఇవన్నీ కూడా మాకు తెలియజేశారు. దానివల్ల బోయవాడు, అలాగే కుబ్జస్త్రీ వీళ్ళంతా కూడా సూక్ష్మంగా మోక్షాన్ని పొందారు. మరి తమరే చెప్పారు కదా, ఎన్నో పూజలు, వ్రతాలు, క్రతువులు చేస్తేనే కానీ దైవ దర్శనం మనకు కలగదు, మనకి మోక్షం లభిస్తే మనం చేసిన పాపాలు పోవు. అంచేత మనం మోక్షం లభించాలంటే చాలా మంచి మంచి కర్మలన్నీ కూడా చేయాలి, పూజలు వ్రతాలు అన్నీ కూడా చేయాలి, నిష్ఠాగరిష్ఠుడిగా ఉండాలి. మరి వీళ్ళకి ఎలా అయితే మోక్షం వచ్చింది ఆ విధానం మాకు చెప్పండి. నాకు వినడానికి చాలా కుతూహలంగా ఉంది. వాళ్ళు అంత త్వరగా ఎలాగా పాపాన్ని పోగొట్టుకున్నారు, చెడు సవాసాలు చేస్తూ, అలాగే వర్ణ సంకరంగా ఉండి పాప పనులన్నీ చేసి ఒకేసారి మోక్షానికి ఎలా వెళ్ళారు, అది మాకు తెలియచేయాలని చెప్పి జనక మహారాజు వశిష్ఠుల వారిని అడిగారు. అప్పుడు దానికి వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి ఈ విధంగా చెప్తున్నారు. ఏమనంటే, చూడు, ఎంతో ఒక పత్తి పోగు ఉంటుంది కదా, ఒక పత్తి పెద్ద ఒక గుట్ట కింద ఉంటుందనుకో, ఉన్నప్పుడు ఒక చిన్న అగ్నికణం చాలు కదా దాన్ని దగ్ధం చేయడానికి. అలాగే ఎక్కువ దుమ్ము ధూళి పెద్ద గుట్టగా ఉందనుకోండి, అప్పుడు ఒక విసిరు గాలి వచ్చి తీవ్రమైన గాలి వల్ల అదంతా కూడా దుమ్ము దుమారం ఎలా ఎగిరిపోతుంది. అలాగే కూడా చిన్న అణువు చాలు పుణ్యం అనేది పాపం పోవడానికి. అంటే దేశము, కాలము, మానము, పాత్ర అంటే అంటే ఆ రోజు మంచిదై ఉండాలి. అలాగే మనం దానం చేసిన వ్యక్తి మంచివాడై ఉండాలి, మనం చేసిన ఫలం మంచిదై ఉండాలి. అలాగే తిథి, వార, నక్షత్రాలు అంటారు కదా, అవన్నీ కుదరాలి. అలా అయినప్పుడు సూక్ష్మలోనే మోక్షం పొందొచ్చు. మరి అంతే కదా, కుబ్జ స్త్రీ ఎలా మోక్షాన్ని పొందింది, అలాగే కిరాతకుడు, అలాగే శునకము ఎలా మోక్షాన్ని పొందారు వాళ్ళు చూడండి. అలాగే ఒక కార్తీక దీపదానం వలన గుళ్ళో దీపారాధన పెట్టడం వల్ల వాళ్ళు మోక్షానికి వెళ్ళారు కదా. అంచేత ఆ సమయం మంచిది. ఆ రోజు కార్తీక సోమవారం అయిన మూలాన వాళ్ళకి మోక్షం లభించింది. ఆ రోజు కార్తీక మాసము, సోమవారము, అలాగే గుడి, అందులో దీపారాధన, ఇన్ని కలిసి వచ్చాయన్నమాట. అప్పుడు మోక్షం పొందారు. అంచేత మనం కర్మ పరిపక్వమయ్యే సమయం వస్తే అలా కుదురుతాయి. దాని గురించి నేను వివరంగా చెప్తాను, వినండి. దీనికి ఒక కథ కూడా చెప్తానని చెప్పి అంటున్నారనమాట వశిష్ఠ వారు జనక మహారాజు తోటి. శ్రద్ధగా వినండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి.
సాత్విక భక్తి, ఇందులో మూడు భక్తులు ఉంటాయన్నమాట. సాత్విక భక్తి అంటే దేశకాల పాత్రలు మూడు సమకూరడం అనమాట సాత్విక భక్తి. దానివల్ల మనం చేసిన ఫలమంతా కూడా ఎంత చేసినా కూడా అత్యధికమవుతుంది. అలాగే పాపాలు కూడా పోతాయి. అలాగే ముత్యపు చిప్పలో వర్షం పడుతుందనుకోండి, వర్షము అన్ని చోట్ల పడుతుంది. కానీ ముత్యపు చిప్పలో పడిన వర్షం స్వాతి కార్తెలు ముత్యపు చిప్పలో చినుకు పడితే ముత్యంగా మారుతుంది కదా! మరి అన్ని బిందువులు మారతాయా? మారవు కదా! అంటే ఆ సమయము, ఆ కార్తీ, అలాగే ఆ పాత్ర అలా కుదిరాయి అనమాట. అది ఎగ్జాంపుల్గా చెప్పారు. అలాగే యమున, గంగా, గోదావరి, కృష్ణానదుల్లో పుణ్యస్నానాలు చేసి దేవాలయాలకు వెళ్ళి ఇవన్నీ చేస్తే సదాచార సంపన్నులైన కుటుంబీకులు ఎంత స్వల్పదానం చేసినా కూడా వాళ్ళకి మోక్షం లభిస్తుంది. అంటే మన పనులు మనం చేసుకుంటూనే భగవంతుణ్ణి ధ్యానిస్తాం అనమాట. అలాంటి వాళ్ళకి మన మన చేసే పని వదలకుండా అలాంటి దానికి కూడా మంచి విశేష ఫలితం ఉంటుంది అంటున్నారు. అలాగే రాజస ధర్మం అదేంటంటే ఫలాపేక్షతోటి చేస్తారు. శాస్త్ర విధులు అన్నీ ఉపయోగిస్తారు, ఫలాపేక్షతో చేస్తారు. అంటే ఇది చేస్తే మనకి ఈ ఫలితం రావాలి అని అనుకుని చేస్తారు. అవి అయితే కొంచెం కష్ట సుఖాలన్నీ కలిగి ఉంటాయి, దానికి కూడా ఉంటుంది. అలాగే తామస ధర్మం అని ఉంటుంది అనమాట. శాస్త్ర విధులు విడిచి దేశ కాల పాత్రలు సమకూరే సమయంలో డాంబికంగా చేస్తారన్నమాట. డాంబిక భక్తి అంటే ధర్మము, ఆ ధర్మం ఫలం నీదు. అంటే మనం ఏదైనా కూడా డాంబికంగా అందరికీ తెలియాలి అని నేను దానం చేశాను అనుకోండి, అది అందరికీ చెప్పుకోవడం కాదు, గుప్తంగా దానం చేయాలి, దానివల్ల ఉపయోగం ఉంటుంది. అలాగా దీనివల్ల దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసి కానీ తెలియక కానీ, నిజంగా తెలియకుండా చేసినా కూడా భగవంతుడు మనకి ఆ ఫలితాన్ని ఇస్తాడు. అలాగే పెద్ద ఫలితం అవుతున్నాడు. పెద్ద కట్టెల గుట్టని చిన్న అగ్నికణం పడితే అది భస్మ అయిపోతుంది కదా. అలాగే శ్రీమన్నారాయణ నామం తెలిసి కానీ తెలియకని ఉచ్చరిస్తే సకల పాపాలు కూడా పోయి ముక్తి పొందుతారనమాట. దానికి ఒక కథ ఉంది చెప్తానని అంటున్నాడు. పూర్వకాలం కన్యాకుబ్జం అనే నగరంలో 4 వేదాలు చదివిన ఒక విప్రుడు అంటే బ్రాహ్మణుడు ఉండేవాడట. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి ఒక భార్య ఉంది, ఆమె కూడా సద్గుణవతి, ఆమె పేరు హేమవతి అనమాట. ఆమె కూడా చాలా మంచిది, ఉత్తమ ఇల్లాలు. వాళ్ళ అన్యోన్య దాంపత్యం చేస్తూ ఉండేవారు. వారికి ఒక కుమారుడు కలిగాడు. అతడు వాడిని అతి గారాబంగా పెంచిన, గారాబమే వచ్చిన చిక్కు. ఇన్ని కథలు చదువుకుంటున్నా చూడండి, గారాబం వల్లే పిల్లలు చెడిపోతున్నారు. అంచేత గారాబంగా చూస్తూ ఉంటారనమాట. లేక లేక కలిగాడని అతని పేరు అజామీలుడు అని పేరు పెట్టారు, నామకరణం చేశారు. ఇంకా చెప్పాను కదా, గారం వల్ల ఏమవుతుంది, ఆ బాలుడు రోజు రోజుకి చక్కగా పెరుగుతున్నాడు, గారాబంగా పెరుగుతున్నాడు, దాంతోపాటు నిర్లక్ష్యం కూడా పెరిగింది. అలాగే దుష్ట సవాసాలు చేయడము, అలాగే విద్య చదువు నేర్చుకోకుండా చెడు సవాసాలు బట్టి గారం కదా ఎవరేమనరని ధైర్యం అనమాట. దాంతో వర్ణాశ్రమ ధర్మాలు ఏమీ లేకుండా అన్ని దుష్ట సవాసాలు చేస్తూ అలాగా పెరిగాడనమాట. యవ్వనవంతుడు అయ్యాడు. ఇంకేముంటుంది, కామాంధకారం, మంచి చెడ్డలు లేవు. అలాగే యజ్ఞోపేతాలు తెంచి మద్య మాంసం సేవిస్తూ అలాగా ఏంటి పరాయి ఆడపిల్లలతోటి స్నేహం చేస్తూ ఈ విధంగా తయారయ్యాడు అనమాట.
చివరికి ఒక ఎరుకుల స్త్రీని చేరదీసి ఆమెతోటి ఉంటూ ఉంటాడనమాట. అలాగే ఇంటికి రాడు ఇంకా. తల్లిదండ్రులు కూడాను వాడిని ఇంటి దగ్గర ఉండమంటే ఇంటి దగ్గర ఉండరు. ఆ ఎరుకల అమ్మాయి దగ్గరే భోజనం చేస్తూ ఉంటాడు. అలా చేస్తే చూడండి గారాబం ఎంత చెడు చేస్తుందో. అప్పుడు కొన్నాళ్ళకి ఇంకా తల్లిదండ్రుల మాట కూడా విండు కదా, రాజామేళని కులభ్రష్టుడిగా ఎంచి అతన్ని ఆ బ్రాహ్మణులు ఊరుకోరు కదా, ఇంకా బాబు నువ్వు మా కులంలో ఉండదు బాబు వెళ్ళు అని చెప్పి అతన్ని పంపించేస్తారు. దాంతో ఇంకా రెచ్చిపోయి కిరాతక వృత్తిని చేస్తూ, అంటే పక్షులు చంపడం అది నిజంగా కాదు కదా, అలా చేయకూడదు కదా. పక్షులు చంపి ఆ మాంసం తింటూ ఆ అడవిలో ఉండి అలా చేస్తూ ఉంటాడు. కొన్నాళ్ళకి ఆ చెట్టు ఎక్కేదో పుట్టదని కోయడానికి వెళ్తారనమాట. అడవిలో ఉన్నాడు కదా, కిరాతకుడు తయారైపోయాడు కదా. అప్పుడు వాళ్ళ భార్య కూడా వెళ్తుంది, ఎరుకల అమ్మాయి ఆమె చేసుకున్నాడు కదా. అప్పుడు ఆమె చెట్టు మించి పడిపోయి చనిపోతుంది అనమాట. చనిపోతే ఆమెకు అంతకు ముందే పెళ్ళై ఉంటుంది, ఆమెకు ఒక కుమార్తె ఉంటుందన్నమాట. ఉంటే ఇతని కామాంధకారుడు కదా, కొంతకాలానికి ఆ అమ్మాయితో కూడా సంసారం చేయడం మొదలు పెట్టేస్తాడు. అయితే ముగ్గురు పిల్లలు పుడతారనమాట. ఇద్దరు ఆడపిల్లలు ఒక మగ పిల్లాడు పుడతాడు. ఆ కుమారుడికి నారాయణ అని పేరు పెట్టుకుంటాడు అనమాట. అతని ప్రేమతో పెంచుకుంటూ అలాగే అడవిలో ఉండి ఆ కిరాతక వృత్తిని చేపడుతూ అలా ఉండిపోతాడు, మంచి చెడ్డ తెలియకుండా. కొన్నాళ్ళు అవుతుంది. కొన్నాళ్ళు అయితే ఎన్నాళ్ళు మనిషి జీవితం ఉంటుంది, మంచిగా బతికినా చెడుగా బతికినా కూడా, కానీ మన మంచి చెడ్డలు మనం కూడా వస్తాయన్నమాట. ఇప్పుడు అతను ఏం చేశాడు, చివరికి అతను అవసాన కాలం వస్తుంది. వచ్చేసరికి అతని పేరు నారాయణ నారాయణ అని పెట్టాడనమాట. చనిపోయినప్పుడు నారాయణ పేరు తలుచుకుంటే మన ముక్తి కలుగుతుంది అని ఆ విషయం తెలియకుండానే కొడుకు మీద ప్రేమతోటి ఏమంటే నారాయణ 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 అంటూ ఉంటాడనమాట. అంటే చావడం ఇష్టం లేదు కొడుకును వదిలిపెట్టి నారాయణ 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 అంటూ అతను ప్రాణం వదిలేస్తాడనమాట. అనుకోగానే ఇంకేముంది, నారాయణ సంతోషించాడు. ఆయన పేరు తలుచుకున్నాడు కదా, వెంటనే నారాయణుడు సంతోషించి అతనికి విష్ణుదూతలు వస్తారనమాట. విష్ణుదూతలు వచ్చి ఇతను తీసుకెళ్ళిపోవడానికి, అలాగే యమభటులు కూడా వస్తారు. మరి వీడు చేసిన పనులు మంచివి కదా కదా అనేసరికి శివదూతలు అంటారు, యమదూతలు అంటారు, మేము ఇతను చాలా పాపాలు చేశాడు, మేము యమలోకాన్ని తీసుకెళ్తామని అంటారు. అంటే విష్ణుదూతలు అంటారు, లేదు అతను నారాయణని స్మరించాడు కాబట్టి మేము మా విష్ణులోకాన్ని తీసుకెళ్తాము, విష్ణుమూర్తి తీసుకురామన్నారు అని చెప్పని అంటాడనమాట. అనేసరికి వాళ్ళకి సంవాదం జరుగుతూ ఉంటుంది. ఇదనమాట ఈ అధ్యాయం. అంటే నారాయణుని పేరు స్మరించినప్పుడు చూసారా ఎంత ఫలితం కలిగిందో. అంటే మనం చనిపోతున్నప్పుడు మనం ఏ పేరైతే పిలుస్తామో, మన మనసులో ఏ కోరిక అయితే ఉంటుందో అది జరుగుతుంది అనమాట. అంచేత ఆ దానికోసం మనం ఇప్పటి నుంచి భగవంతుని నామాన్ని మన నోటితో అలసిపెట్టుగా కూడా పలుకుతూ ఉంటాం. మంచి అయినా చెడైనా ఎప్పుడైనా కూడా భగవన్నామాన్ని స్మరిస్తూ ఉంటే మనకు ఆపద సమయంలో ఆ పేరే మనతో ఉంటుందన్నమాట. ఆ భగవంతుని ఆర్తిగా పిలిస్తే చాలు. నిజంగా కూడా నారాయణ పేరు తెలిస్తే నారాయణ అనేటువంటి పేరు తన కొడుకు పేరు అనుకున్నాడు కానీ విష్ణుమూర్తిని పిలుస్తున్నానని అతను అనుకోలేదు. అనుకోకపోయినా కూడా ఆ స్వామి దీనదయాళు అయిన నారాయణుడు విష్ణుమూర్తి అతనికి మోక్షాన్ని ఇచ్చాడనమాట. చూడండి, ఇప్పుడు యమదూతలు ఇతను దుర్మార్గుడు, ఎందుకు ఇతను తీసుకెళ్తున్నారు అని అంటే విష్ణుదూతలు ఇలా చెప్తూ ఉంటారనమాట. దీంతో ఈ అధ్యాయం పూర్తయింది. రేపటి అధ్యాయంలో రిమైనింగ్ స్టోరీ మనం చెప్పుకుందాము. విష్ణుదూతలకి యమదూతలకి వివాదాన్ని చెప్పుకుందాము. చివరికి అక్కడ అతను అజామీళుడు మోక్షాన్ని పొందాడా లేదా అని దాని గురించి రేపటి కథలో నేను చెప్తాను. అయితే స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రవక్త కార్తీక మహత్యమందలి 8వ అధ్యాయం సంపూర్ణమైంది. రేపు 9వ అధ్యాయంతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అందరికీ నమస్కారం. మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. నా ఛానల్ మీరు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంత అవసరం. ఇలాంటి నేను ఇంకా చాలా చాలా చేయాలనుకుంటున్నాను, చేస్తాను కూడా. మీ సపోర్ట్ ఉంటే ఏదైనా చేయగలుగుతాను. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.